నమస్తే, welcome to news at 6. నేను అనిల్. యూరియా సరఫరాలో కేంద్రం వైఖరిపై cmrevanth reddy ట్వీట్ చేశారు. యూరియా సరఫరా చేయకుండా వివక్ష చూపుతున్నారన్నారు. టీ కాంగ్రెస్ ఎంపీలతో గొంతు కలిపి రైతుల పక్షాన పోరాడిన ప్రియాంక గాంధీకి ధన్యవాదాలు తెలిపారు సీఎం. తెలంగాణకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కేంద్రానికి విన్నవించినా పట్టించుకోవడం లేదన్నారు. మోడీ భజనలో కిషన్ రెడ్డి, బండి సంజయ్ బిజీగా ఉన్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణ రైతుల కోసం కలిసి రావాల్సిన బీఆర్ఎస్ ఎంపీలు పార్లమెంటులో పత్తా లేరన్నారు సీఎం రేవంత్. జూబ్లీహిల్స్ చెక్ పోస్టుకు వెళ్లే రోడ్డులో కేబీఆర్ పార్క్ వద్ద వాటర్ లాగింగ్ పాయింట్ను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. కేబీఆర్ పార్కులో ఉన్న చెరువు నిండడంతో వర్షం నీరు రోడ్డుపైకి వచ్చింది. దీంతో ఎన్టీఆర్ భవన్ నుంచి జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వెళ్లే మార్గంలో వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వాటర్ నిల్వ లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ద్వారా నీళ్లు వెళ్లేలా తగిన చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను మంత్రి పొన్నం ఆదేశించారు. చెరువు నుంచి వచ్చిన నీరు రోడ్డుపైకి కాకుండా నేరుగా నాలాలోకి వెళ్లేలా పనులు ప్రారంభించాలని ఆదేశించారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిని మంత్రి దామోదర రాజనరసింహ సందర్శించారు. అన్ని విభాగాలను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్యం గురించి ఆరా తీశారు. సూపరింటెండెంట్ రాజకుమారి ఆసుపత్రిలోని అన్ని విభాగాలపై వివరణ ఇవ్వగా రోగులకు అందుతున్న వైద్యంలో ఎలాంటి అసౌకర్యాలు ఉండకూడదని మంత్రి ఆదేశించారు. హైదరాబాద్ కుత్బుల్లాపూర్లో కురిసిన వర్షానికి వర్షం నీరు రోడ్డుపైకి వచ్చి చేరడంతో వాహనదారులు ఇక్కట్లు పడుతున్నారు. చెరువులు, నాలాలు కబ్జాలు కావడంతో ఈ వరద పోటెత్తుతున్నట్లు స్థానికులు తెలిపారు. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడంతో చెరువులోకి వదలడంతో వర్షం వచ్చిన ప్రతిసారి ఇలాగే సమస్యలు వస్తున్నాయన్నారు. కబ్జా అయిన ఇళ్ల స్థలాలు హైడ్రా స్వాధీనం చేసుకుని డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పటాన్చెరు అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కాలువ నుంచి నీరు పారుతుండటంతో రాకపోకలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వర్షం నీరు వల్ల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాలువ నుంచి నీరు రోడ్లపైకి వచ్చి చేరుతుండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహారాష్ట్ర ఔరంగాబాద్కు గంజాయి తరలిస్తున్న ముఠాను దోమల్గూడ పోలీసులు అరెస్టు చేశారు. మహారాష్ట్ర ఔరంగాబాద్కు చెందిన కోమల్ మరో వ్యక్తితో కలిసి గంజాయి వ్యాపారం చేస్తుంది. లిబర్టీ చౌరస్తాలో అనుమానాస్పదంగా లగేజ్ బ్యాగులతో ఉండగా దోమల్గూడ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించడంతో అసలు విషయం బయటపడింది. విజయవాడలో బాబు అనే వ్యక్తి నుండి గంజాయి కిలో 18,000 చొప్పున 4.5 లక్షల విలువ చేసే 18 కేజీల గంజాయిని కొనుగోలు చేశారు. గంజాయి విక్రయించిన బాబు అనే వ్యక్తి పరారీలో ఉన్నాడు. గంజాయితో పాటు 2 మొబైల్ ఫోన్స్ సీజ్ చేసి వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. హైదరాబాద్ జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో చైన్ స్నాచింగ్కు పాల్పడ్డారు గుర్తు తెలియని దుండగులు. మౌనిక రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా మెడలోని గొలుసు లాక్కుని దొంగ పారిపోయాడు. ఘటనపై పోలీసులకు సమాచారం అందించడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
హబ్సిగూడ సబ్ డివిజన్ పరిధిలోని నాచారంలోని పలు ప్రాంతాల్లో కేబుల్ వైర్లు, ఇంటర్నెట్ వైర్లను తొలగిస్తున్నట్లు ఏఈ నాగరాజు తెలిపారు. కేబుల్ వల్ల రామంతాపూర్లో జరిగిన ఘటనను దృష్టిలో పెట్టుకుని ఉన్నతాధికారుల సూచనల మేరకు నాచారంలో కేబుళ్లను తొలగిస్తున్నారు. కరెంటు స్తంభాలకు ఇష్టం వచ్చినట్లు వైర్లు వేస్తున్నారని, అవి కరెంటు వైర్లకు తగిలి షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదాల నివారణ కొరకు విద్యుత్ శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రి నుంచి ఖైదీ పరారైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 2 రోజుల క్రితం సోహైల్ అనే ఖైదీని వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తీసుకురాగా అక్కడి నుంచి పరారయ్యాడు. బేగంపేటలో దోపిడీ కేసులో సోహైల్ను పోలీసులు అరెస్టు చేశారు. చెల్లపల్లి జైలుకు తరలించే ముందు వైద్య పరీక్షలు నిర్వహించేందుకు గాంధీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఈ క్రమంలో వాష్రూమ్ వెంటిలేటర్ నుంచి దూకి సోహెల్ పరారయ్యాడు. పలు కేసుల్లోనూ సోహెల్ నిందితుడిగా ఉన్నాడు. కేసు నమోదు చేసిన చిలకలగూడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. హైదరాబాద్లో ప్రముఖ డిఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీలపై IT అధికారులు సోదాలు చేపట్టారు. ఉదయం నుండి ప్రారంభమైన ఈ సోదాలు కంపెనీకి చెందిన కార్యాలయాలతో పాటు డైరెక్టర్ల నివాసాలను కొనసాగుతున్నాయి. ఒకేసారి దాదాపు 10 చోట్ల ఈ సోదాలు జరుగుతున్నాయి. DSR group MD Sudhakar Reddy, executive director Prabhakar Reddy, CEO Satyanarayana Reddy నివాసాలు, కార్యాలయాల్లోనూ అధికారులు తనిఖీలు జరుపుతున్నారు. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి నివాసంలో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఆయనకు చెందిన ఇల్లు, కార్యాలయాల్లో ఈ సోదాలు జరుగుతున్నాయి. రంజిత్ రెడ్డి డిఎస్ఆర్ గ్రూప్లో భాగస్వామిగా ఉన్నారు. డిఆర్ఎస్ గ్రూప్లో ఉదయం నుంచి IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. డిఎస్ఆర్ నుండి MD Sudhakar Reddy, executive director Prabhakar Reddy, CEO Satyanarayana Reddy ఇల్లు, వారికి సంబంధించిన కార్యాలయాల్లో IT సోదాలు కొనసాగుతున్నాయి. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఎస్ఆర్ నగర్, సూరారం ప్రాంతాల్లోని వారికి సంబంధించిన కార్యాలయాల్లో IT అధికారులు, సిఆర్పీఎఫ్ బలగాల మధ్య సోదాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ రామంతపూర్లో విద్యుత్ షాక్ ఘటన కలకలం రేపింది. వచ్చే వినాయక చవితి వేడుకలను దృష్టిలో పెట్టుకుని ఈ తరహా ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా విద్యుత్ శాఖ అధికారులు చర్యలు ప్రారంభించారు. హైదరాబాద్ అన్ని ప్రాంతాల్లోని విద్యుత్ స్తంభాలకు వేలాడుతున్న ప్రమాదకరంగా ఉన్న కేబుళ్లను తొలగించే పనులు వేగంగా చేస్తున్నారు. ప్రజల ప్రాణాలకు ముప్పు లేకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు స్పష్టం చేశారు. అవసరమైతే అన్ని స్తంభాల పరిశీలన చేపట్టి ప్రమాదకరమైన లైన్లను పూర్తిగా తొలగించనున్నట్లు అధికారులు ప్రకటించారు. భాగ్యనగరంలో విద్యుత్ వైర్లు యమపాసాలుగా మారాయి. హైదరాబాద్ మహానగరంలో కరెంట్ షాక్ తగిలి మరణిస్తున్న ఘటనలు వరుసగా చోటు చేసుకుంటున్నాయి. చాంద్రాయణగుట్ట బండ్లగూడలో కరెంట్ షాక్తో ఇద్దరు యువకులు వికాస్, ధోని మరణించారు. చంద్రాయనగుట్ట నుంచి పురాణాపూల్కు వినాయకుడి విగ్రహాన్ని తీసుకుని వెళ్తుండగా వీరికి కరెంట్ షాక్ తగిలింది. అయితే వీరితో వెంట ఉన్న మరో ముగ్గురు యువకులకు గాయాలయ్యాయి. వారిలో ఒక యువకుడికి ఎటువంటి గాయాలు కాకుండా సురక్షితంగా బయటపడ్డాడు. స్థానికులు వెంటనే స్పందించి గాయపడిన వారిని ఓవైసీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటనపై బండ్లగూడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నందమూరి జయకృష్ణ భార్య పద్మజ మృతి చెందారు. ఆమె వయసు 73 సంవత్సరాలు. పద్మజ నందమూరి తారక రామారావు, బసవరామ తారకం పెద్ద కోడలు జయకృష్ణ భార్య దగ్గుబాటి వెంకటేశ్వరరావు సోదరి. గత కొంతకాలంగా పద్మజ అనారోగ్యంతో బాధపడుతున్నారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురు కావడంతో ఈరోజు తెల్లవారుజామున హాస్పిటల్లో చేర్పించారు. అయితే తెల్లవారుజామున ఆమె మరణించినట్లు డాక్టర్లు ప్రకటించారు.
మార్వాడి వ్యాపారి హటావో తెలంగాణ వ్యాపారి బచావో పేరుతో వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లో నిరసన ర్యాలీ నిర్వహించారు. గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ 3 కిలోమీటర్లు పాదయాత్రతో నిరసన తెలిపారు. ఈ ర్యాలీలో వివిధ వ్యాపార సంఘాలు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైశ్య వికాస వేదిక చైర్మన్ కాచం సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో తెలంగాణను ఆంధ్రపాలు దోస్తే ఇప్పుడు గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు దోచుకుంటున్నారని మండిపడ్డారు. తెలంగాణ వ్యాపారులను దెబ్బతీస్తూ గ్రామీణ ప్రాంతాల వరకు విస్తరించి అరాచకం సృష్టిస్తున్నారని చెప్పారు. ఇలాంటి అరాచకాలను ఇక సహించేది లేదని తెలంగాణ నుండి ఉరికించి కొడతామని హెచ్చరించారు. గతంలో ఆంధ్ర పెత్తందారులను తరిమికొట్టిన చరిత్ర తెలంగాణ వాదులకుందని, అది మార్వాడీలు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరించారు. కొత్త ఆరంభం అంటూ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ తన నిశ్చితార్థం ఫోటోలను పంచుకున్నారు. దీంతో పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తున్నారు. టీడీపీ నేత నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్న కుమార్తె హరిణ్య రెడ్డితో రాహుల్ ఎంగేజ్మెంట్ జరిగింది. కొద్దిమంది అతిథుల సమక్షంలో జరిగిన ఈ వేడుకలు ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే తాజాగా తన ఎంగేజ్మెంట్ ఫోటోలను రాహుల్ ఇన్స్టాలో షేర్ చేశారు. హైదరాబాద్ ఐటీసీ కోహినూర్లో జరిగిన ఈ వేడుక ఫోటోలను కోటంరెడ్డి శ్రీనివాసులు సైతం ఎక్స్లో పోస్టు చేశారు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా అనగానే ధార్మిక కార్మిక క్షేత్రాలైన వేములవాడ రాజన్న ఆలయంతో పాటు సిరిసిల్ల చేనేత కళాకారులు గుర్తుకొస్తారు. కార్మిక ధార్మిక క్షేత్రాలను కలుపుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడింది. అయితే సిరిసిల్ల పట్టణానికి చెందిన నల్ల విజయ్ కుమార్ చేనేత కళాకారుడు తన కళా నైపుణ్యంతో తయారు చేసిన అగ్గిపెట్టెలో ఇమిడే పరిమళించే చీరను తయారు చేశారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పేరు పొందిన వేములవాడ శ్రీ పార్వతి రాజరాజేశ్వర స్వామి వాళ్లకు కుటుంబ సమేతంగా ఆలయంలో అందించారు. అద్దాల మండపంలో ఆలయ ఈవో రాధాబాయికి భక్తి భావంతో అందజేశారు. అర్చకులు, వేద పండితులు అద్దాల మండపంలో పరిమళించే చీరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎడతెరిపి లేని వానలతో సింగరేణి ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల్లో ఉత్పత్తి నిలిచింది. ఇల్లందు సింగరేణిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. వర్షం వల్ల కోయగూడ ఓపెన్ కాస్ట్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలోని 4 ఓపెన్ కాస్ట్లు, శ్రీరాంపూర్ ఏరియా, మందమరి ఏరియా, బెల్లంపల్లి ఏరియాలోని ఓసీపీలోని క్వారీలో పనులు బంద్ పెట్టారు. ఇప్పటి వరకు 7,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. దీంతో బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది. క్వారీల్లో నీటిని మోటార్ల ద్వారా తోడుతున్నారు. డంపర్లు, డోజర్లు, షావల్ మెషిన్లను యార్డుపైనే నిలిపివేశారు. తెలంగాణలో హార్టికల్చర్ను అభివృద్ధి చేసుకుందామని, రాబో రోజుల్లో హార్టికల్చర్ విద్యార్థులదే భవిష్యత్ అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సిద్దిపేట జిల్లా ములుగు శ్రీగొండ లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయంలో ఆయన అక్షయ డైనింగ్ హాల్ను మంత్రి తుమ్మల ప్రారంభించారు. విద్యార్థులు సగం రోజులు కళాశాలలో, మిగతా రోజుల్లో పంట పొలాల్లో ఉండాలన్నారు. వ్యవసాయం, హార్టికల్చర్ పద్ధతులకు అనుకూలమైన ప్రాంతం తెలంగాణ అని తుమ్మల వివరించారు. కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ బురి శ్రీనివాస్పై బదిలీ వేటు పడింది. అవినీతి ఆరోపణలపై వరుస కథనాలపై దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు స్పందించారు. కాళేశ్వర ఆలయంలో క్షేత్రస్థాయిలో విచారణ జరిపి నివేదికను ఎండోమెంట్ కమిషనర్కు అందజేశారు డీసీ సంధ్యారాణి. కమిషనర్ ఉత్తర్వులతో మంచిర్యాల జిల్లా గూడెం గుట్ట శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయానికి బదిలీ చేశారు. అక్కడ పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ కాళేశ్వరానికి బదిలయ్యారు.
మహబూబాబాద్ జిల్లాలో ప్రజల ప్రాణాలు కోల్పోతున్న ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు. 5 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇల్లందు ప్రధాన రహదారులు గుంతలమయమయ్యాయి. బయ్యారు మండలం కొత్తపేట పంచాయతీలో ఇల్లందు వెళ్లే ప్రధాన రహదారిపై భయంకరమైన గుంతలు ఏర్పడ్డాయి. అధికార ప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పలుసార్లు ఈ రహదారిపై ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ ప్రజల ప్రాణాలు పోతున్నా పట్టించుకోరు. భయంకరమైన గుంటల వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. యూరియా కోసం రైతులు అష్ట కష్టాలు పడుతున్నారు. రోజులు గడుస్తున్నా యూరియా కొరత తీరక రోడెక్కుతున్నారు. వరి, పత్తి, మక్క, మిర్చి పంటలకు యూరియా వేయాల్సిన కీలక సమయంలో నిల్వలు లేక కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. ఎక్కడ చూసినా తిండి తిప్పలు మాని గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. ఇచ్చే అరకొర కొందరికే సరిపోతుండగా మిగతా రైతులంతా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వానలో తడుస్తూ నిల్చున్నా రాత్రి వరకు బారులు తీరినా సరిపడా దొరకడం లేదని వాపోతున్నారు. తాము ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని భైంసా మండల ఆశా వర్కర్లు డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. భైంసాలోని కుంట ఏరియాలో ఉన్న అర్బన్ హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు. ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వాలని, ఫిక్స్ వేతనం 18,000 ఇవ్వాలన్నారు. హెల్త్ కార్డులు, పీఎఫ్, పెండింగ్ జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ నెల 25న జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని వెల్లడించారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మేడంపల్లి గోదావరి నదిపై 129 సంవత్సరాల క్రితం బ్రిటిష్ హయాంలో నిర్మించిన సాదర్మాట్ ఆనకట్టకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. శ్రీరామ్ సాగర్ కడెం నుంచి భారీ వరద రావడంతో ఇరిగేషన్ అధికారులు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. పర్యాటకులు, రైతులు, చేపలు పట్టేవారు ఎవరు కూడా సాదర్మాట్ కడెం ఆనకట్ట వైపు వెళ్లకూడదని పోలీసులు హెచ్చరికలు బోర్డులు పెట్టారు. వానలు ఎక్కువగా పడుతున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ పోలీసులు అధికారులు సూచించారు. నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టును మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించారు. కడెం ప్రాజెక్టుకు వరద ప్రవాహం వస్తుండటంతో ప్రస్తుత పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు దిగువన ఉన్న వ్యవసాయ భూముల్లో ఇసుక మేటలు పెట్టినట్లు, పంట చేళ్లలో నీళ్లు నిలిచినట్లు తన దృష్టికి వచ్చిందన్నారు. వర్షాలు తగ్గిన వెంటనే అధికారులతో స్పష్టమైన సర్వే నిర్వహించి నష్టపోయిన ప్రతి రైతుకు అండగా నిలుస్తామన్నారు. రాష్ట్రాన్ని గత ప్రభుత్వం అప్పుల కుప్పగా మార్చిందన్నారు. కామారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. గణపతి విగ్రహాన్ని తీసుకెళ్తుండగా విద్యుత్ షాక్ తగిలి ఓ యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా మరో యువకుడు తీవ్రంగా గాయపడ్డారు. మృతుడు సిరిసిల్ల జిల్లాకు చెందిన లక్ష్మీనారాయణగా గుర్తించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరోవైపు కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద ప్రాణహిత గోదావరి నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పుష్కర ఘాటు వద్ద 10 మీటర్ల ఎత్తులో వరద ప్రవహిస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు వరద భారీగా పోటెత్తింది. 85 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కలువపల్లి గ్రామంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సాహసం చేశారు. వాగు ఉధృతిలో చిక్కుకున్న నలుగురు గ్రామస్తులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సాహసోపేతంగా ప్రాణాలతో కాపాడారు. సోమవారం సాయంత్రం పశువులను మేపడానికి వెళ్లిన దుబారి రామయ్యతో పాటు చేపలు పెట్టడానికి వెళ్లిన సాయికిరణ్, రాజబాబు, రాములు ఇంటికి తిరిగి రాకపోవడంతో గ్రామంలో ఆందోళన నెలకొంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని మాజీ ముఖ్యమంత్రి kcr సతీమణి శోభ, కేటీఆర్ భార్య శైలిమ, కుమారుడు హిమాన్షు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. kcr సతీమణి ఆలయంలోకి రాగానే ఆలయ అర్చకులు పూలమాల వేసి స్వాగతం పలికారు. తర్వాత స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడిమొక్కును చెల్లించుకున్నారు. పూజల అనంతరం ఆలయ అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వచనం అందజేశారు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని చెరువులు, కుంటలు అలుగుపారుతున్నాయి. వరద ప్రభావంతో చెరువులు, కుంటలు నిండుకుండను తలపిస్తున్నాయి. నాగర్ కర్నూలు కేసరి సముద్రం చెరువు ఎండబేట్ల దగ్గర అలుగుపై వరద ఉధృతంగా పారడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. తహసీల్దారు తబితా బారికేడ్లను ఏర్పాటు చేసి రాకపోకలను బంద్ చేయించారు. సంగారెడ్డి జిల్లా సింగూరు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. విష జ్వరాలతో బాధపడుతున్న విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయులు క్వారంటైన్లో ఉంచి హెల్త్ క్యాంపుల ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. జ్వరంతో 40 మంది విద్యార్థులు బాధపడుతున్నారు. వీరిని హాస్టల్లోని క్వారంటైన్ రూమ్లో ఏర్పాటు చేసి తీవ్ర విష జ్వరాలతో బాధపడుతున్న 16 మంది విద్యార్థులను హెల్త్ క్యాంపు ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. యూరియా పంపిణీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. కాంగ్రెస్ మంత్రులకు అన్నదాతలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. దుబ్బాక నియోజకవర్గంలోని వివిధ మండలాల నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు తరలివచ్చి రాస్తారోకో చేయడంతో వాహనాలు భారీగా నిలిచిపోయాయి. ఇల్లు కూలిపై దీనస్థితిలో ఉన్న కళ్ళు లేని భర్త భార్య ఆవేదనపై rajnews కథనానికి పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు స్పందించారు. వికారాబాద్ జిల్లా యాలాల మండల గోవిందరావుపేటలో భారీ వర్షానికి ఇల్లు కూలిపై దీనస్థితిలో ఉన్న భార్య భర్తల ఆవేదనకు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో ప్రజాప్రతినిధులు, నాయకులు స్పందించారు. వార్తను చూసి వారికి ఒక నెలకు సరిపడే నిత్యావసర సరుకులను స్థానిక కాంగ్రెస్ నాయకులు అందజేశారు. అదేవిధంగా వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాలలో వారికి ఆశ్రయం కల్పించే విధంగా ఎమ్మెల్యే సహకారంతో కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో కళ్ళు లేని నజీర్ భార్య అఫీదా బేగం మీడియా ప్రతినిధులకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. కలకత్తా నుండి చెన్నై వైపుగా విదేశీ పక్షులను అక్రమంగా రవాణా చేస్తున్న ముఠాను శ్రీకాకుళం జిల్లా పలాసలో కాశీబుగ్గ ఫారెస్ట్ రేంజ్ అధికారులు పట్టుకున్నారు. వివిధ జాతులకు చెందిన సుమారు 236 పక్షులను కలకత్తా నుండి చెన్నైకి కార్లు తరలిస్తూ పలాస సమీప జాతీయ రహదారిపై ఉన్న ఒక రెస్టారెంట్లో స్మగ్లర్లు విశ్రాంతి తీసుకుంటుండగా సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు వారిని అదుపులోకి తీసుకున్నారు. పక్షులతో ఆగి ఉన్న కారును స్వాధీనం చేసుకుని కాశీబుగ్గ ఫారెస్ట్ ఆఫీస్కు తరలించినట్టు ఫారెస్ట్ రేంజ్ అధికారి మురళీకృష్ణనాయుడు మీడియాకు తెలిపారు. విజయవాడలోని పలుచోట్ల ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తృత తనిఖీలు చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు, లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ అధికారులు సంయుక్తంగా ఈ దాడులు నిర్వహించారు. 20 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేపట్టారు. జాయింట్ ఫుడ్ కంట్రోలర్ పూర్ణచంద్ర పర్యవేక్షణలో హోటల్స్, బేకరీలు, రెస్టారెంట్లలో తనిఖీలు చేపట్టారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న హోటల్స్ ను గుర్తించారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. ఈ నేపథ్యంలో అమలాపురం ఆర్డీఓ మాధవ ముమ్మిడివరం మండలంలోని గరజలపులంక మరియు కోనాలంక గ్రామాలను సందర్శించి పరిస్థితిని సమీక్షించారు.
మనిషి ఎలా జీవించినా మరణం తర్వాత అతడి అంతిమయాత్ర గౌరవప్రదంగా సాగాలి. కానీ కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పాలకూరు పంచాయతీ పరిధిలోని తూర్పుపేట జగ్జీవన్ నగర్ గ్రామస్తులకు ఆ గౌరవం దక్కడం లేదు. ఆ గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక అధ్వానంగా మారడంతో మృతదేహాలను ఖననం చేయడానికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మారుభూమికి వెళ్లేందుకు సరైన దారి లేకపోవడంతో ప్రజల కష్టాలను ప్రధాన కారణం. గ్రామానికి చెందిన వ్యక్తి మరణించగా అతని మృతదేహాన్ని నీటిలో నుంచి మోసుకెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. భారీ వర్షం కురుస్తుండడంతో పూడ్చిపెట్టడానికి గొయ్యి తీయడానికి బంధువులు పడిన అవస్థలు వర్ణనాతీతం. గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో వారం రోజుల క్రితం పడిన భారీ వర్షాలకు ఆ ప్రాంతం అంతా వరద నీటిలో మునిగిపోయిందని వైసీపీ నేతల అసత్య ప్రచారం చూస్తే నవ్వొస్తుందని Krishna western delta vice chairman Nuvvula Sunil Chowdary అన్నారు. అంబటి రాంబాబు, మురళి రాజకీయ ఉనికి కోసం అసత్య ప్రచారం చేస్తూ పబ్బం గడుపుతున్నారన్నారు. రాజధాని అమరావతి నుంచి నీటిని పొన్నూరుకు మళ్లించారని వైసీపీ అసత్యాలు ప్రచారం చేయడం పరిపాటిగా మారిందని విరుచుకుపడ్డారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో వేణుగోపాల స్వామి ఆలయంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. స్వామివారి హుండీ పగులగొట్టి దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఆలయంలో సీసీ ఫుటేజ్కు సంబంధించిన వైర్లు సైతం కట్ చేసి చోరీకి పాల్పడ్డారు. ఘటనపై ఆలయ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలతో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దోర్నాల మండలంలోని నల్లమల అభయారణ్యంలో కురుస్తున్న వర్షాల కారణంగా వాగులు పొంగి పొర్లుతున్నాయి. గంటవానిపల్లి ప్రధాన రహదారిపై తీగలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో గ్రామస్తులు ప్రత్యేకించి గర్భిణీలు ఎమర్జెన్సీ పరిస్థితుల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ఇదే సమస్య కొనసాగుతుందని, కానీ ప్రభుత్వం ఇప్పటికీ పట్టించుకోలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమలలో ఏటీఎం చోరీకి యత్నించిన దుండగుడి పోలీసులు అరెస్టు చేశారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న యూనియన్ బ్యాంక్ ఏటీఎంలో నిన్న రాత్రి 10:40 ప్రాంతంలో దుండగుడు చోరీకి యత్నించాడు. అయితే డబ్బు దొంగిలించకుండా ఏటీఎం యంత్రానికి సంబంధించిన 2 సెన్సార్లను, ఒక సీసీ కెమెరాను ఎత్తుకెళ్లాడు. ఈ ఘటనపై బ్యాంక్ మేనేజర్ కృష్ణమోహన్ 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఉదయం 6 గంటలకు కళ్యాణ వేదిక దగ్గర దుండగుడిని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో కర్ణాటక రాష్ట్రం తుమ్కూరు చెందిన టి ప్రవీణ్ కుమార్గా గుర్తించారు. నిందితుడి మానసిక స్థితి సరిగా లేనట్టు వ్యవహరిస్తున్నాడు. వైద్య పరీక్షలు నిర్వహించి తదుపరి చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. తిరుపతిలో మరోసారి చిరుత కలకలం రేపింది. మంగళం రోడ్డులో చిరుత కదలికలను అధికారులు గుర్తించారు. సీసీ కెమెరాలో చిరుత దృశ్యాలు రికార్డయ్యాయి. చిరుత సంచారంతో అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. నిన్న ఎస్వీఓ సమీపంలో బోన్లో ఓ చిరుత చిక్కింది. చిరుత చిక్కిన మరికొన్ని గంటల్లో మరో చిరుత కంటపడింది. ప్రజలు అలర్ట్గా ఉండాలని అధికారులు హెచ్చరించారు. తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయ వెలుపల కొండ సురేఖ మాట్లాడుతూ తన జన్మదిన పురస్కరించుకుని కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో Telangana MLA Mynampally Rohit, Vemula Prashanth Reddy, table tennis player Naina Jaiswal, cine నటి ఆమని, రమ్యశ్రీ, నటుడు ప్రియదర్శిలు వేర్వేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే ఎంఎస్ రాజు 31 మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు. దాదాపు 12 లక్షల రూపాయల చెక్కులను లబ్ధిదారులు అందుకున్నారు. దీంతో లబ్ధిదారులు ఎమ్మెల్యేలకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం చెక్కవారిపల్లి సమీప అటవీ ప్రాంతంలో ఆవాసముంటున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇందుకోసం డ్రోన్లు ఉపయోగించి వలపని పట్టుకున్నారు. నంద్యాల జిల్లా పాణ్యంలోని చెంచుకాలనీకి చెందిన వీరు వివిధ నేరాలకు పాల్పడి దోపిడీ. నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యాంకు భారీ వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో ప్రాజెక్టు 10 గేట్లను 12 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. డ్యాం అధికారులు ఎగువ పరివాహక ప్రాంతాలు కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం జలాశయానికి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం నిండుకుండలా మారింది. రెండవ రోజు పార్లమెంట్ ఆవరణలో టీ కాంగ్రెస్ ఎంపీలు నిరసన ప్రదర్శన చేశారు. తెలంగాణ రైతాంగానికి కేంద్రం యూరియాను విడుదల చేయాలని కాంగ్రెస్ ఎంపీలు డిమాండ్ చేశారు. యూరియా కొరత వల్ల తెలంగాణ రైతాంగం ఇబ్బందులు పడుతున్నారని ఎంపీలు నినాదాలు చేశారు. టీ కాంగ్రెస్ ఎంపీల నిరసన కార్యక్రమంలో ప్రియాంక గాంధీ పాల్గొన్నారు. ఈ ఏడాది మిస్ యూనివర్స్ ఇండియా కిరీటాన్ని మనికా విశ్వకర్మ సొంతం చేసుకున్నారు. జైపూర్ వేదిక ఆగస్టు 18 జరిగిన మిస్ యూనివర్స్ 2025 పోటీలో యూనివర్స్ ఇండియా రియా సింఘా మనికకు కిరీటాన్ని అలంకరించారు. ఈ ఏడాది నవంబర్లో థాయిలాండ్లో జరగనున్న 74వ మిస్ యూనివర్స్ పోటీలో భారత్ తరపున మనికా ప్రాతినిధ్యం వహించనున్నారు. ఇక ఈ పోటీలో ఉత్తరప్రదేశ్కు చెందిన Tanya Sharma first runner up, Mohaka Tingra second runner up నిలిచారు. ఇండియా కూటమి సంచలన నిర్ణయం తీసుకుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ప్రధాని నరేంద్ర మోడీ ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను మద్దతు ఇవ్వాలని ప్రతిపక్షాలను కోరినప్పటికీ తమ తరపున అభ్యర్థిని బరిలోకి దింపింది. ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరనే దానిపై ఊహాగానాలకు ఇండియా కూటమి తెరదించింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి ఎంపిక చేశారు. అమెరికా దక్షిణ కొరియా సైనిక విన్యాసాలపై ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తమ అణ్వాయుధ దళాన్ని విస్తృత చేస్తామని హెచ్చరించారు. అణ్వాయుధ సామర్థ్యం కలిగిన అధునాతన యుద్ధ నౌకను పరిశీలించిన కిమ్ ప్రత్యర్థుల సైనిక విన్యాసాలు శత్రుత్వాన్ని పెంచివేనని అన్నారు.